రైతన్నల కోసం. ఆ తరువాత ఎప్పటి నుంచో స్వామినాథన్ కమిటీ గురించి మాట్లాడుతున్నారు. రైతుల గురించి మాట్లాడగానే అందరూ కోరేది స్వామినాథన్ కమిటీ ఏదైతే మద్దతు ధరలు ప్రకటించిందో ఆ మద్దతు ధరల్లో కొనుగోలు చేయాలని ఇప్పటి వరకు ఎవరు చేయలేదు. అందువల్ల ప్రజల కోరిక ఏంటంటే జై భారత్ నేషనల్ పార్టీ రైతన్నల దగ్గర నుంచి స్వామినాథన్ కమిటీ ఇచ్చిన మద్దతు ధరల్లో కొనుగోలు చేయాలన్న డిమాండ్ ని మా manifesto లో కూడా ఉంచడం జరిగింది. అది ప్రధానంగా మీరందరూ గమనించాల్సిన అంశమని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ తర్వాత రైతులకు కూలీల ఖర్చు చాలా ఎక్కువైపోయింది. మరి రైతులకి వాళ్ళు వెచ్చించాల్సిన దాంట్లో కూలీలకు చాలా డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. అందువల్ల స్వామినాథన్ వ్యవసాయ కార్మిక ఉపాధి హామీ పథకం అని మొదలు పెట్టడం జరుగుతుంది. డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ వ్యవసాయ కార్మిక ఉపాధి హామీ పథకం కింద ప్రతి రైతుకి 5,000 రూపాయలు దీనికోసం జై భారత్ నేషనల్ పార్టీ manifesto తో ప్రకటించడం జరుగుతుంది. దానివల్ల రైతన్నకయ్యే ఖర్చును మనం తగ్గించవచ్చు. ఇంతవరకు దేశంలో ఎక్కడా కూడా ఈ రెండు విషయాల గురించి ధైర్యంగా చెప్పిన వాళ్ళు లేరు. కానీ జై భారత్ నేషనల్ పార్టీ ఎంతో ధైర్యంగా చెబుతుంది మీ అందరికీ, స్వామినాథన్ కమిటీ రేట్లలో వాళ్ళు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేయడం, ఎంఎస్ స్వామినాథన్ వ్యవసాయ కార్మిక ఉపాధి హామీ కింద రైతులకు కూలీలకు పెడుతున్న ఏదైతే ఖర్చు ఉందో దానిలో 5,000 రూపాయలు ప్రభుత్వం భరిస్తుంది అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ప్రస్తుతం చూసుకుంటే 5 ఎకరాలకున్న తక్కువ రైతులకు కొన్ని వర్గాలకు మాత్రమే ఈ పథకాలన్నీ ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల ఎటువంటి వర్గాలు ఎటువంటి కులాలు లేకుండా అందరికీ ఈ పథకాలన్నీ వర్తించే విధంగా జై భారత్ నేషనల్ పార్టీ పనిచేయబోతోందని మీ అందరికీ తెలియజేస్తుంది. రైతులకు కులాలు ఉండవు, రైతులకు సామాజిక వర్గాలు ఉండవు. రైతు ఎప్పుడు సమాజం గురించి ఆలోచించే అటువంటి రైతుకి సామాజిక వర్గాల పేరుతో రైతులను విభజించదు జై భారత్ నేషనల్ పార్టీ. రైతన్నంటే రైతన్నే. సో ఆ విధంగా ఈ ఏవైతే పథకాలు ఉన్నాయో ఈ పథకాలన్నీ కూడా ముఖ్యంగా కౌలు రైతులకు రుణాలు దొరకట్లేదు. అందువల్ల జై భారత్ నేషనల్ పార్టీ చెబుతున్నది ఏంటంటే కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వబడతాయి. ఆ గుర్తింపు కార్డుల ద్వారా గ్రామ సభలలో తీసుకున్న నిర్ణయాల ద్వారా రైతులకు బ్యాంకుల్లో రుణాలు ఇచ్చే విధంగా జై భారత్ నేషనల్ పార్టీ ముందుకు వెళుతుంది. తర్వాత ఈ విధంగా వడ్డీ లేని రుణాలు ఇప్పించడం, ఆ తర్వాత మొట్టమొదటిసారిగా చట్టబద్ధ అధికారాలతో ఒక రైతు కమిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది జై భారత్ నేషనల్ పార్టీ ద్వారా అని మీ అందరికీ.
తెలియజేస్తున్నారు. విత్తన చట్టం తెస్తాము తెస్తాము అని కేంద్ర ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా చెబుతోంది. కానీ విత్తన మ్యానుఫ్యాక్చర్ల లాబీ ద్వారా దాన్ని తీసుకురావట్లేదు. కానీ జై భారత్ పార్టీ నేషనల్ పార్టీ ధైర్యంగా రాష్ట్ర స్థాయి ప్రత్యేక విత్తన చట్టం తీసుకొస్తామని కూడా manifesto లో తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత సాంప్రదాయ విత్తన బ్యాంకులు కూడా తయారు చేస్తాం. తర్వాత ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు రైతులు చాలా నష్టపోతున్నారు, వారికి ఎన్నో నెలలు పడుతుంది కాంపెన్సేషన్ ఇవ్వడానికి. అందువల్ల జై భారత్ నేషనల్ పార్టీ చెప్పినది ఏంటంటే రైతులకు ఎకరానికి 15,000 రూపాయలు 15 రోజుల్లో చెల్లిస్తుందని జై భారత్ నేషనల్ పార్టీ తెలియజేస్తుంది. వీటితో పాటు అనేక అంశాలు ఉన్నాయి. వీటిలో ప్రధానమైన అంశాలను నేను తెలియజేశాను. ఎందుకంటే రైతన్నలకు ప్రాధాన్యం ఇచ్చే పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ. ఆ తరువాత ముఖ్యంగా నేను తెలియజేయడం ఏంటంటే ఉపాధి చుట్టూ జై భారత్ నేషనల్ పార్టీ తిరుగుతుంది. ఉపాధి ఎంతో మంది విద్యార్థులు చదువుకుంటున్నారు, కానీ ఉద్యోగాలు లేక వెళుతున్నారు. అందువల్ల ఉపాధి కల్పించడం, ఉపాధి చుట్టే అభివృద్ధి జరగడం అనేది జై భారత్ నేషనల్ పార్టీ యొక్క ప్రధాన ఉద్దేశం. అందువల్ల మీరు చూస్తే ప్రతి కుటుంబానికి ఉపాధి అని రాశాం. ప్రతి కుటుంబానికి ఉపాధి, ప్రతి పంచాయతీకి 10 చిన్న మధ్య తరహా పరిశ్రమలు ఏర్పాటు చేయడం, ప్రతి నియోజకవర్గానికి ఒక భారీ పరిశ్రమ ఏర్పాటు చేయడం, ఇది జై భారత్ నేషనల్ పార్టీ ఉపాధి సందర్భంగా తీసుకుంటున్న ప్రధానమైన నిర్ణయాల్లో తెలియజేస్తున్నాను. ఇంతవరకు ఏం జరిగేదంటే ఎవరైనా పెద్ద నాయకుడు తలుచుకుంటే వాళ్ళ ప్రాంతాల్లో ఫ్యాక్టరీలు వచ్చాయి. కానీ జై భారత్ నేషనల్ పార్టీ మొత్తం ఆంధ్రప్రదేశ్ చక్కగా ముందుకు వెళ్ళాలి అని కోరుకుంటుంది. కాబట్టి ప్రతి పంచాయతీలోనూ పరిశ్రమల గురించి ఆలోచించింది, ప్రతి నియోజకవర్గం గురించి ఆలోచించింది, ప్రతి కుటుంబానికి ఉపాధి ఇచ్చే విధంగా జై భారత్ నేషనల్ పార్టీ ముందుకు వెళ్తుంది. గ్రామాలలో అయితే గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉంది, కానీ పట్టణాల్లో లేదు. అందువల్ల మొట్టమొదటిసారిగా పట్టణ ఉపాధి హామీ పథకం కూడా అమలు చేస్తామని ధైర్యంగా జై భారత్ నేషనల్ పార్టీ తెలియజేస్తుంది. సంవత్సరంలో 100 రోజుల ఉపాధి పట్టణ ప్రాంతాల్లో ఇస్తామని తెలియజేస్తున్నాం. ఆ తరువాత జాబ్ నోటిఫికేషన్లు ఇస్తాము, జాబ్ క్యాలెండర్లు 1 జనవరి రిలీజ్ చేస్తామని చాలా మంది చెప్పారు. కానీ ఎక్కడ జాబ్ క్యాలెండర్లు లేవు, జాబులు లేవు. అంతకుముందు ఎవరో వస్తే జాబులు వస్తాయని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ జై భారత్ నేషనల్ పార్టీ ప్రజలను మోసం చేయదు. జై భారత్ నేషనల్ పార్టీ షెడ్యూల్ ఇచ్చింది. ఏం షెడ్యూల్ ఇది? ప్రతి సంవత్సరం జాబ్ నోటిఫికేషన్లు ఎలా ఇష్యూ చేస్తారంటే జనవరి 24 రిపబ్లిక్ డే సందర్భంగా గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇష్యూ చేస్తుంది జై భారత్ నేషనల్ పార్టీ.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇష్యూ చేస్తుంది. సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా DSC notification Jai Bharat National Party issue చేస్తుంది. అక్టోబర్ 21 సర్దార్ పటేల్ గారి జన్మదినం సందర్భంగా ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ను jai bharat party రిలీజ్ చేస్తుందని చెబుతున్నాం. నిజాయితీ మా వెనుక ఉంది కాబట్టి ఇది చెప్పినదంతా కూడా ఖచ్చితంగా హామీ నెరవేరుస్తామని ఈ సందర్భంగా దాన్ని manifesto లోనే పెట్టడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంటే జనవరి 26న రిలీజ్ చేసిన నోటిఫికేషన్ 6 నెలలలో పూర్ణ ప్రక్రియ అయిపోతుంది. వాళ్ళు గ్రూప్ 2 కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఆ విధంగా ఎవరికి కూడా అవకాశాలు పోకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ నోటిఫికేషన్లకు అప్లై చేసుకోవడానికి ఈ విధమైన అవకాశం కల్పిస్తుంది జై భారత్ నేషనల్ పార్టీ. ఆ తర్వాత మద్యంతో తూలిపోతోంది ఆంధ్రప్రదేశ్. చిన్న చిన్న పిల్లలు, స్కూల్లో చదివే పిల్లలు మద్యం బాటిల్ పెట్టి చూస్తున్న సంఘటనలు చూస్తే హృదయం ద్రవించిపోతుంది. మద్యపు షాపుల ముందు యువతరం లైన్లలో నిలబడి చూస్తుంటే హృదయం తరిగిపోతుంది. మద్యం అన్నది ఎప్పుడు కూడా అది విలాసం, అది నిత్యావసరం కాదు. అందువల్ల మద్యపానం గురించి జై భారత్ నేషనల్ పార్టీ వినూత్నమైన ఒక పథకాన్ని తీసుకొచ్చింది. అదేంటంటే మహిళల చేతుల్లోనే మద్యపాన నిషేధం. మహిళల చేతుల్లోనే మద్యపాన నిషేధం అంటే ఏ పంచాయతీలో అయినా ఏ మున్సిపాలిటీలో అయినా వాళ్ళ సర్వసాధారణ సభల్లో 50% మంది మహిళలు మాకు ఇక్కడ మద్యం షాపులు వద్దు అంటే అది మూసివేయడం జరుగుతుంది. మహిళల చేతుల్లో మద్యపానం. ఆ తరువాత పర్మిట్ విధానం ప్రవేశపెడుతున్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఎవరైనా మద్యపానం చేయాలంటే వాళ్ళు పర్మిట్ తీసుకోవాలి. ఆ పర్మిట్ మీద ఎంత పడితే అంత, ఎప్పుడు పడితే అప్పుడు మద్యం ఇవ్వబడుతుంది. వాళ్ళ ఆధార్ కార్డుతో లింక్ చేయబడుతుంది. అన్ని కూడా డిజిటల్ పేమెంట్స్ ద్వారానే జరగబోతుంది. క్యాష్ పేమెంట్స్ అన్నవి వీటిలో ఉండే ప్రసక్తే లేదు. ఆ తరువాత 100% బెల్ట్ షాపుల నిర్మూలన అని చెప్తున్నాము. ఆ తర్వాత అన్ని డిస్టిలరీలు హై గ్రేడ్ అవుట్పుట్ మాత్రమే ఉత్పత్తి చేస్తాయి. డిజిటల్ పేమెంట్ లో నేను ముందే చెప్పాను. మద్యం సేవించేందుకు ఇచ్చే పర్మిట్లు 21 సంవత్సరాలు నిండిన వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. అది మీరు గమనించాల్సిన అంశం. ఎందుకంటే చిన్నపిల్లలు చాలా మంది, ఎందుకంటే ఈ ఎన్నికలలో మద్యం ఏరులై పాలించే వాళ్ళు మళ్ళా రాజకీయ నాయకులే. అందువల్ల 5 ఏళ్లకు ఒకసారి ఈ విధమైన మద్యపానాన్ని అలవాటు చేసి వాళ్ళను మద్యానికి బానిసలుగా చేస్తున్నారు. కానీ జై భారత్ నేషనల్ పార్టీ చెబుతోంది, డబ్బు మద్యం ఇచ్చే ప్రసక్తి జై భారత్ నేషనల్ పార్టీ చేయదు. ఎందుకంటే యువతరం కోసం, పిల్లల కోసం ఆలోచించే పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ. కాబట్టి ఈ విధమైన ఎక్సైజ్ పాలసీతో రాబోతోంది జై భారత్ నేషనల్ పార్టీ. రోడ్లు మీకు తెలిసిందే, రోడ్ల పరిస్థితులు. రోడ్ల మీద వెళదామంటే భయం వేస్తుంది. ఏమవుతుందో, ఎక్కడ యాక్సిడెంట్లు అవుతాయో తెలియటం లేదు, వెహికల్స్ ఎక్కడ డౌన్ అయిపోతాయో కూడా తెలియదు. అందువల్ల జై భారత్ నేషనల్ పార్టీ నిర్ణయించింది ఏంటంటే, నాణ్యమైన రోడ్ల నిర్మాణం జై భారత్ నేషనల్ పార్టీ ప్రధానమైన ఉద్దేశమని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము రుజు మార్గంలో వెళుతున్నాము.